కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు అందరికీ నమస్కారం తెలియజేస్తూ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్న కర్నూలు నంద్యాల పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ప్రజానీకి అందరికీ పొరపాటున తెలియకుండా గవర్నమెంట్ అనుమతులు లేకుండా అప్రూవల్ లేకుండా కొన్నటువంటి ఇళ్ల స్థలాలకు మంచి అవకాశం ప్రభుత్వం ఈరోజు ఒక జీవో ఇష్యూ చేసింది, ఎల్ఆర్ఎస్. దీన్ని సద్వినియోగం చేసుకోవడానికి ఇది గొప్ప అవకాశం ప్రజలందరికీ. పొరపాటున మీరు దిగిన ఎల్ఆర్ఎస్ తొందరగా తీసుకోకపోతే మీకు బ్యాంకు లోన్లు రావు, ఆ వాటర్ రాదు, కరెంట్ రాదు, అన్ని విధాలా నష్టపోతారు. కాబట్టి ప్రభుత్వం ఈరోజు మీకు గొప్ప అవకాశం ఇచ్చిందని సద్వినియోగం చేసుకోండి. అదేవిధంగా బిల్డింగులు ఉన్నటువంటి ప్లాన్ అప్రూవల్ లేకుండా అనాథరైజ్డ్గా కట్టినటువంటి బిల్డింగ్ అధికారులు కూడా ఉన్నటువంటి యజమానులు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఏ పొరపాటున అప్రూవల్ లేకుండా కట్టినా, ఏ ఒక్కటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇల్లు కట్టినా అది ఇప్పుడు బీపీఎస్ ఒక స్కీమ్ కూడా అది కూడా జీవో కూడా తొందరలో వస్తుంది. ఈ రెండు మీరిగిన ప్రభుత్వానికి కావలసినటువంటి అనుమతులకు చెల్లించాల్సినటువంటి మీరు కావలసిన అనుమతులు ఏదైతే చేయదలుచుకుంటారో దానికి ఫీజు చెల్లించి మీరు అనుమతులు తీసుకొని ఎల్ఆర్ఎస్ రెగ్యులరైజ్ చేసుకోండి. ఇది మంచి అవకాశం. అదేవిధంగా ఏ ఒక్కటి కూడా పొరపాటు జరిగితే మాత్రం ఈసారి మీరు ఇలాగిన ఎల్ఆర్ఎస్ తీసుకోకుండా బీపీఎస్ తీసుకోకుండా మాకేమైతుందిలే ఏమి కాదులే అనుకుంటే మాత్రం రేపు బిల్డింగులు మీరు పగలగొట్టేదానికి ఆస్కారం ఉంది. ప్లాట్లు వేసి మళ్ళా వాళ్ళకు కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి వస్తుంది. ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకుంటుంది. అదేవిధంగా మంత్రాలయంలో చాలామంది లాడ్జింగ్ అధికారులు చాలామంది అధికారులు అక్కడంతా కూడా ఎవరైతే వ్యాపారస్తులున్నారో లాడ్జింగ్లో గత 5 సంవత్సరాలు విచ్చలవిడిగా అనుమతులు లేకుండా ఏదైతే గ్రౌండ్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ తీసుకొని అనుమతులు ఆ పంచాయతీ అప్పులు అంత వరకు తీసుకొని మళ్ళా 4, 3, 4, 5 అట్లా పెంచుకుంటూ ఎక్కువ రూములు వేసుకొని ప్రభుత్వానికి చెల్లించవలసిన రుసుము చెల్లించకుండా అనాథరైజ్డ్గా వ్యాపారం చేస్తున్నటువంటి లాడ్జింగ్ యజమానులు కూడా నేను విజ్ఞప్తి చేస్తుండా, తొందరపడినారు. అది ఇప్పుడైనా సరే బీపీఎస్ తీసుకొని ప్రభుత్వ అనుమతులు తీసుకోండి. అదేవిధంగా కొంతమంది అదే మంత్రాలయంలో కింద హౌస్ పెట్టుకొని పైన రూములు వేసుకొని హౌస్ కమ్ బోర్డింగ్ అని చెప్పి పెట్టుకొని లాడ్జింగ్ నడుపుతున్నారు, రూములు నడుపుతున్నారు, వ్యాపారం చేసుకుంటున్నారు. అటువంటి వారి కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ యొక్క బీపీఎస్ స్కీమ్ ఎల్ఆర్ఎస్ వచ్చింది కాబట్టి.